యువరాజ్యం స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ సలహాదారు ఒడ్నాల సత్యనారాయణకు మరో ఉత్తమ సేవా పురస్కారం మంచిర్యాల అడిషనల్ కలెక్టర్ మోతీలాల్ అందజేశారు.
యువరాజ్యం స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ సలహాదారులు ఓర్నాల సత్యనారాయణకి మరో ఉత్తమ సేవా పురస్కారం మంచిర్యాల అడిషనల్ కలెక్టర్ మోతిలాల్ అందజేశారు. ఓర్నాల సత్యనారాయణ యువరాజ్యం స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా దాతల సహకారంతో విరాళాలు సేకరించి సేవలు అందిస్తూ సంస్థలో కీలక పాత్ర పోషిస్తూ అంకితభావం, సేవా గుణం కలిగి మానవతా విలువల్ని పెంచుకుంటూ ముందుకు సాగిస్తూ యువరాజ్యం సంస్థ కీర్తి ప్రతిష్టల్ని పెంచుతూ ప్రధాన భూమిక పోషిస్తున్నారు. సత్యనారాయణలో మంచితనం, సేవా గుణంతో పాటు ఆయన గల అంకితభావంతో సమాజానికి అందిస్తున్న సేవల్ని గుర్తించి శుక్రవారం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాల మైదానంలో జిల్లా యువజన క్రీడా శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతిని పురస్కరించుకొని జిల్లా అడిషనల్ కలెక్టర్ మోతిలాల్, యువజన మరియు క్రీడల శాఖ జిల్లా అధికారి Srikanth Reddy, S C corporation M D Durgaprasad, వయోజన శాఖ జిల్లా అధికారి పురుషోత్తం నాయక్ చేతుల మీదుగా యువరాజ్యం స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ సలహాదారులు ఓడ్నాల సత్యనారాయణని సన్మానించి పురస్కారం అందజేశారు. ఈ సందర్భంగా ఓడ్నాల సత్యనారాయణ మాట్లాడుతూ యువరాజ్యం స్వచ్ఛంద సేవా సంస్థ దాతల సహకారంతో విరాళాలు సేకరించి ప్రతి ఏడాది విద్యార్థులకి పుస్తకాలతో పాటు విద్యా సామాగ్రి, చలికాలంలో గిరిజన ప్రాంతాల్లో పేదలకి దుప్పట్లు పంపిణీ, నిరుపేద ఆడబిడ్డలకి పుస్తమెట్టలు పంపిణీ, నిరుపేద కుటుంబంలో ఎవరైనా చనిపోతే యాభై కిలోల బియ్యంతో నెలకు సరిపడా నిత్యావసర సరుకుల పంపిణీ, పలు సామాజిక సేవల్ని అందిస్తున్నందుకు గాను సేవల్ని ఆనంది అభినందిస్తూ సేవా పురస్కారం అందజేసినట్లు తెలిపారు. అనంతరం సేవా పురస్కారం అందజేసిన జిల్లా అధికారులకి కృతజ్ఞతలు తెలిపారు. యువరాజ్యం సంస్థ ద్వారా తాను చేస్తున్న సేవా కార్యక్రమాలకి దాతలు సహకరిస్తూ తనకు అండగా ఉంటూ ముందుకు నడిపిస్తున్న యువరాజ్యం సంస్థ సభ్యులకి, దాతలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ తాను పొందిన అవార్డు వారికి అంకితం చేస్తున్నట్లు తెలిపారు.